రవాణా హెడ్ వస్తుంది కొంచెం.
తన గొంతు ద్వారా
Cell phone, cell phone.
Telugu సమాజమే కాకుండా యావత్ భారతదేశాన్ని కూడా ఉర్రూతలూగించినటువంటి గొప్ప గాయకుడు మరి gaddar గారు అనారోగ్యంతో మృతి చెందడము ప్రతి ఒక్కరికి బాధ కలిగించిన విషయం అందరికీ తెలిసింది. సిద్ధాంతాలు వేరైనప్పటికీ మరి ఆయన అన్ని వర్గాల ప్రజలతో సత్సంబంధాలు పెట్టుకునేవాడు. నేను విద్యార్థి దశగా ఉన్నప్పుడే లేక పార్టీ యూత్ వింగ్లో 1980 నుంచి పనిచేస్తున్నప్పుడు కూడా అనేక సందర్భాలలో
కెమెరా వెనక.
అనేక వేదికల మీద, అది విద్యార్థుల సమస్య మీద కావచ్చు, యువకుల సమస్య మీద కావచ్చు, కార్మికుల సమస్య మీద కావచ్చు, అది ఇందిరా పార్క్ దగ్గర కానీ సెక్రటరీ దగ్గర కానీ ఎక్కడెక్కడ ఉద్యమాలు జరిగితే అనేక ఉద్యమాలలో వేదికల మీద మరి కలిసి పంచుకొని ఆ యొక్క ప్రజా సమస్యలపైన స్పందించేటువంటి అవకాశం లభించింది. తెలంగాణ ఉద్యమంలో భారతీయ జనతా పార్టీ మొట్టమొదటి జాతీయ పార్టీగా జేఏసీలో చేరి ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తున్నప్పుడు కూడా అనేక సందర్భాలలో మరి gaddar గారు పూర్తి అంకిత భావంతో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి.
Cell phone oh hello camera.
వారు రాసినటువంటి గేయం ఏదైతున్నదో తెలంగాణలోని ఊరూరా ఉర్రు తొలగించి మరి తెలంగాణ ఉద్యమానికి సమాయత్తం చేసినటువంటి గానం వారు రాయడం జరిగింది, పాడడం జరిగింది. నేను తెలంగాణ పోరుయాత్ర చేపడితే అనేక రోజుల పాటు ఆ యొక్క పోరుయాత్రలో పూర్తిగా భాగస్వామ్యమై మరి ఆ యాత్రలో నాతో పాటు పాల్గొన్నారు.
రవిబాబు కొద్దిగా వెనక్కి.
అనేక సందర్భాలలో మా జాతీయ నాయకులు అద్వానీ గారు వచ్చినా, అమిత్ షా గారు వచ్చినా, లేక మరి గతంలో ఉన్నటువంటి వాజ్పేయి గారు వచ్చినా అందరినీ వ్యక్తిగతంగా వెంకయ్య నాయుడు గారితో సహా ప్రతి ఒక్కరిని వ్యక్తిగతంగా గెస్ట్ హౌస్ కానీ ఇళ్లలో కానీ వచ్చి కలిసి మాట్లాడి సమాజం గురించి చర్చించేటువంటి గొప్ప ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి. బహిరంగ సభ చివరకు నిజాం కాలేజీలో అద్వానీ గారు బహిరంగ సభ జరిగితే ముందు వరుసలో కూర్చొని, మధ్యలో ముందు వరుసలో పత్రికా విలేకరుల ముందే కూర్చొని ఆ యొక్క బహిరంగ సభలో కూడా పాల్గొన్నటువంటి వ్యక్తి మరి gaddar గారు. కాబట్టి వారు వ్యక్తిగతంగా నాకు మరింత సన్నిహితం. మా ఇంటికి రెగ్యులర్గా వచ్చేవారు. బువ్వ పెట్టమ్మా అని మా యొక్క శ్రీమతితో మాట్లాడి నేను లేకున్నా కూడా ఆయన వచ్చి మా ఇంట్లో భోంచేసిపోయి, కిషన్ నేను చెల్లెమ్మ దగ్గర బువ్వ తినిపోతున్నా, ఏమనుకోవద్దు, నువ్వు లేవు, నేను లేకున్నా వచ్చాను అని ఆ రకంగా అనేక సంఘటనలు కూడా ఈరోజు వ్యక్తిగతంగా నాకు జరిగాయి. కాబట్టి ఆ రకంగా ఒక మంచి అవినాభావ సంబంధం ఉంది.
మరి మేము సిద్ధాంత భావ సారూప్యం వేరే అయినప్పటికీ కూడా మరి వ్యక్తులుగా, ఒక స్నేహితులుగా, ఒక కళాకారుడుగా, ఒక కవిగా, ఒక ఉద్యమకారుడిగా, ఒక సామాజికవేత్తగా మరి గొప్ప ఆలోచన భావజాలం ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇంకా మన తెలంగాణకు అవసరం ఉంది. ఈ తెలంగాణలో ఇంకా ఆయన ఏదో మార్పు రావాలని ఆయన చివరి శ్వాస వరకు కూడా మరి గద్దర్ గారు కోరుకున్నారు. ఈ చివరి మార్పులో కూడా నేను సైతము ఈ యొక్క మార్పులో నేనుంటాను, తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణ ఉండాలి అని ఆయన కోరుకున్నటువంటి వ్యక్తిలో మరి గద్దర్ గారు ముందుండేవారు. చివరి వరకు 15 రోజుల క్రితం కూడా నేను పోటీ చేస్తాను. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా మాట్లాడితే నేను మళ్ళీ ఇంటికి వస్తే తగ్గగానే ఇంట్లో కూర్చొని అన్ని విషయాలు మాట్లాడదామని చెప్పిన వ్యక్తి. దురదృష్టము మరి ఆయన ఆఖరి ఏదైతే ఆలోచన ఉండిందో ఆ ఆలోచన కూడా మరి పూర్తి కాకముందే, ఆ అవకాశం దొరకకముందే వారు ఈరోజు మనల్ని విడిచి వెళ్ళిపోవడము, మనకు దూరంగా మరి వెళ్ళిపోవడము, స్వర్గస్థులు కావడము నిజంగా తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ సమాజానికి, తెలంగాణ కవులు కళాకారులకు, తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ మేధావులకు, తెలంగాణ విద్యావంతులకు ఎంతో బాధ కలిగించేటువంటి సంఘటన అని నేను ఈ సందర్భంగా పనిచేస్తూ మరి ఈ యొక్క ప్రజా కళాకారుడు, ప్రజల గొంతై మరి అనేక సంవత్సరాలుగా తెలంగాణ సమాజాన్ని, తెలుగు సమాజాన్ని, భారతీయులను చైతన్యం చేసినటువంటి గద్దర్ గారి ఆకస్మిక మృతికి భారతీయ జనతా పార్టీ తెలంగాణ శాఖ తరఫున ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. వారి ఆత్మ శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. వారి కుటుంబ సభ్యులు కూడా ఈ కష్టకాలంలో ఈ క్షోభ నుంచి తట్టుకునే విధంగా ఆ కుటుంబ సభ్యులకు భగవంతుడు శక్తినివ్వాలని కోరుకుంటూ నేను ఇప్పుడే తెలంగాణ సమాజానికి కోరేది ఒకటి, వారి చివరి ఆలోచన ఏదైతే ఉండెనో ఆ ఆలోచనకు అనుగుణంగా కవులు, కళాకారులు, విద్యావంతులు ముందుకు వెళ్ళి ఆయన ఆలోచనకు అనుగుణంగా అందరూ ముందుకెళ్ళి పనిచేయడమే ఆయనకు నిజమైన నివాళులని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను.